ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రాశులను అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఎందుకు అసలు అలా ఎందుకు ఉంటారు ఆ రాశులు అనేది వీడియోలో తెలుసుకుందాం. కొంతమంది మనకు ఎంత దగ్గరగా ఉన్నా వారిని అర్థం చేసుకోవడం చాలా కష్టం. మనం ఎంత ప్రయత్నించినా ఏం చేసినా వారు ఎప్పటికీ మారరు. మరి వీటన్నిటికీ కారణాలు ఏంటి అనేది అది గ్రహం మీద, గ్రహ పరిస్థితుల మీద ప్రతి ఒక్క ప్రవర్తన మరియు ప్రతి రాశి చక్రాలపై ఆధారపడి ఉంటుంది. అంటే రాశికి సంబంధించిన గ్రహాలకు అనుగుణంగా వారి ప్రవర్తన మరియు ప్రవర్తనలో మార్పులు ఉంటాయి. కొన్ని రాశులు చాలా ప్రశాంతంగా మరియు మర్యాదగా ఉంటారు. కొన్ని రాశులు చిరాకు మరియు కోపం కలిగి ఉంటారు. రాశి చక్రాలలో అర్థం చేసుకోవడానికి చాలా కష్టమైన ఏడు రాశులు ఉన్నాయి. మరి ముందుగా కర్కాటక రాశి. ఈ రాశి వారు గతంలోని ఏదైనా సంఘటన గుర్తు తెచ్చుకొని వారి కోపాన్ని మళ్లీ వ్యక్తం చేసే అవకాశం ఉంటుంది. ఈ రోజు ఉదయం మీరు అతని ముఖం ఆనందంతో మెరుస్తున్నట్లు చూసి ఉండవచ్చు. ఒక గంట తర్వాత మీరు అతని ముఖాన్ని అలా చూడలేరని కాదు, ఎందుకంటే వారి మానసిక స్థితి మారుతూ ఉంటుంది. మీరు దాని గురించి వారిని అడిగితే వారు దానిని వ్యక్తపరచడంలో విఫలమవుతారు. ఇది మిమ్మల్ని చాలా గందరగోళంలో పడేస్తుంది. ఇక మిథున రాశి. నిశ్శబ్దంగా గమనించే మిథున రాశి వారు అనవసరమైన ఆలోచనల గురించి ముఖ్యాంశాలు చేస్తూ ఉంటారు. ఇది ఒకరిని గందరగోళానికి గురి చేయడమే కాదు, వారు తమను తాము గందరగోళానికి గురి చేసుకుంటూ ఉంటారు. సంతోషంగా ఉండి సంతోషంగా ఉండకూడదని మానసిక స్థితి చాలా భిన్నంగా ఉంటుంది. కానీ ఇది మిథున రాశికి సరిపోదు. అదే విషయం మిథున రాశులకు ఆనందాన్ని ఇస్తుంది మరియు కొంత సమయం తర్వాత అదే విషయం బోరింగ్ కూడా అవుతుంది. వారు తమను తాము అర్థం చేసుకోవడం విఫలమవుతారు. కానీ ఎల్లప్పుడూ కాదు, కొన్నిసార్లు అతను ఒక అభిప్రాయం నుండి మరొక అభిప్రాయానికి మారవచ్చు. వారందరితో మరి ఎవరితోనైనా మాట్లాడి అని అనుకుంటూ ఉంటారు. ఇది ప్రజలను గందరగోళానికి గురి చేస్తుంది. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారు స్వేచ్ఛా పక్షులు. వారు సంబంధానికి పాల్పడడం వంటి రెక్కలను క్లిప్ చేస్తుందని నమ్ముతూ ఉంటారు. అలాగే వారు సంబంధంలో ఉన్నప్పుడు కూడా సులభంగా విసుగు చెందుతూ ఉంటారు. మరియు ఒక సంబంధం నుండి మరొక సంబంధం వరకు హాప్ చేసే ధోరణి కలిగి ఉంటారు. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారు మొండి పట్టుదలగల వారుగా మరియు ఎవరితోనైనా సర్దుబాట్లు చేయడంలో గొప్పవారైతే కాదు. వారు ఏదో ఒక అభిప్రాయాన్ని ఏర్పరచుకున్న తర్వాత వారి దృక్పథాన్ని మార్చడానికి లేదా అదే పరిస్థితిని వేరే కోణం నుండి చూడమని వారిని ఒప్పించడం చాలా కష్టమైన తరం. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారిని అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఎందుకంటే వారు ఎప్పుడూ వారి మనోభావాలకు అనుగుణంగా ప్రవర్తించరు. వారి పరిస్థితి ప్రకారం మాత్రమే ప్రవర్తిస్తారు. ఇది నిజంగా చెడ్డ పరిస్థితిగా మారే వరకు మాత్రమే. సాధారణంగా వారి భావాలను కలిగి వారు ఉండాలని అనుకుంటారు. మీరు చెబుతున్న మంచి జోకుకి నవ్వు లేదా వారికి ఇబ్బంది కలిగించాలి ఏదైనా చెబితే వారు దాన్ని తేలిగ్గా తీసుకుంటారు. వారిని అర్థం చేసుకోవడం కష్టం. మీరు వాటిని అర్థం చేసుకున్నారని మీకు తెలిసిన వెంటనే అది పెద్ద రహస్యంగా ఉంటుంది. ఇక కుంభరాశి. కుంభరాశి వారి తన హృదయంలోని మాటల వల్లే అందరి ముందు మాట్లాడరు. ఈ రాశి వారు ఎవరితో మాట్లాడాలనే దానిపై చాలా మోడీగా ఉంటారు. అదే కుంభరాశి ఈ విషయంలో చాలా చమత్కారంగా ఉంటుంది. వారు చాలా సురక్షితంగా ఉన్న వారితో మాట్లాడతారు. కొన్నిసార్లు వారు తమ హృదయాన్ని మాట్లాడాల్సి వలసిన అవసరం అని అనుభవించరు. ప్రజలు తమను తాము అర్థం చేసుకోవాలంటే మరొక స్థాయికి ఎదగాలని వారు నమ్ముతూ ఉంటారు. ఇక మీనరాశి వారు మీనరాశి వారు వేరొకరితో మాట్లాడడం చాలా తక్కువగా చేస్తూ ఉంటారు. మీనరాశి వారు అందరితో స్నేహం చేయవచ్చు మరియు వారిలో కొందరు చాలా సన్నిహితులు కూడా ఉంటారు. కానీ మీనరాశి వారు తన మనసును మాటల్లో మాట్లాడరు. దానిని వేరే విధంగా వ్యక్తీకరించే కళ ఉంటుంది వాళ్ళకి. అతను లేదా ఆమె చాలా మూడీ వ్యక్తిగా ఉంటారు. ఎవరైనా లేదా వేరొకరి కారణంగా అతని మనస్తత్వం అయితే మారదు. కానీ అది మార్పు అనేది వస్తే తప్పకుండా ఆ వ్యక్తి వల్లే వస్తుంది. అయినప్పటికీ కొంతమంది అటువంటి పరిస్థితిని తప్పుగా అర్థం చేసుకోవచ్చు. అలాగే మీనరాశి వారికి కూడా చాలా బోరింగ్ గా అనిపిస్తూ ఉంటుంది. అసలు సో ఫ్రెండ్స్, ఈ రాశుల వారిని అర్థం చేసుకోవడం చాలా కష్టం అని చెప్పడానికి ఏంటంటే వాళ్ళ రకరకాల మెంటాలిటీ కలిగి ఉంటారు. ఏడు రాశుల వారిని చాలా అర్థం చేసుకోవడం చాలా కష్టమని మరి ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి మీ మనస్తత్వం ఎలా ఉంటుందని ఒక అంచనా. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends.